ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. విస్తృత తనిఖీలు నిర్వహించిన కలెక్టర్. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదివారం విస్తృత తనిఖీలు నిర్వహించారు. మెదక్ మం భోజిపల్లి టోల్ ప్లాజా వద్ద ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాల పనితీరును, ఎఫ్ఎస్టీ బృందాలు చేపడుతున్న తనిఖీలను గమనించి పలు సూచనలు చేశారు. ఎన్నికలలో ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే అవకాశం ఉన్నందున గట్టి నిఘా కొనసాగిస్తూ పకడ్బందీగా సోదాలు జరపాలని అన్నారు. ఇప్పటివరకు సోదాలలో పట్టుబడిన లిక్కర్ నిల్వల గురించి వివరాలను అడిగి తెలుసుకుని రిజిస్టర్లు పరిశీలించారు. ఎన్నికల నిబంధనలు, ఎంసీసీ అమలు, వాహనాల పర్యవేక్షణ, అనుమానాస్పద రవాణా నివారణపై అధికారులు సక్రమంగా పర్యవేక్షణ నిర్వహిస్తున్నారో లేదో పరిశీలించారు. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఇరవై నాలుగు బై ఏడు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని, వాహన పరిశీలన మొత్తం వీడియోగ్రఫీ తప్పనిసరిగా చేయాలని సిబ్బందిని ఆదేశించారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం అన్ని రిజిస్టర్లను మెయింటైన్ చేస్తూ అత్యంత ప్రదర్శకంగా సక్రమంగా విధులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇటు సైడ్ పోయే రూట్స్ ఎన్ని ఉన్నాయి మీకు? అన్ని రూట్స్ మ్యాప్ వేసిరా? వేసాం సార్, టోటల్.
సర్పంచ్ సార్, వార్డ్ మెంబర్ అటువైపు పెట్టుకున్నారు సార్. ఉన్నాయి ఉన్నాయి మొత్తం ఇది ఎన్ని పెట్టారు సర్పంచ్.
ఇవన్నీ సర్పంచ్ మొత్తం అంతా ఇవన్నీ
అటువైపు మూడు పెట్టారు వార్డు మెంబర్. సార్ సార్
వన్ థర్టీ ఫైవ్. ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళండి రేపు. అన్నీ ఒక్కొక్కటి తీసుకొని పోండి. ఆ కవర్ ఏమేమి ఉంటుందో కూడా వాళ్ళు రాసుకుంటారు. వాళ్ళు ఆ కవర్లో ఏం పెట్టాలా అనేసి. ఇవన్నీ
ఆ మెయిన్ రోడ్లకి వచ్చినాం కదా సార్ మధ్యలోకి.
అదే ఇప్పుడు ఆ బస్సు వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి వేరే వాళ్ళు వచ్చి జామ్ గీమ్ అయితే
వీళ్ళు కొద్దిగా పోలీస్ అరేంజ్మెంట్ చేసుకుంటే ఈజీ ఉంటుంది సార్.
ఎందుకంటే ఇప్పుడు టెన్త్ రోజు అది రావాలా, మళ్ళా టెన్త్ రోజు అవి వెళ్ళాలా, మళ్ళీ తర్వాత లెవెన్త్ రోజు నైట్లో రావాలా,
ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. రిసెప్షన్
నైట్లో రావాలా, మళ్ళా తర్వాత ఇక్కడ నుంచి తీసుకొని పోవాలా మీరు మొత్తం.
సో రిసెప్షన్ ఎక్కడ ఉంది మరి? బ్యాలెట్ బాక్సెస్ స్టోరేజ్ స్ట్రాంగ్ రూమ్ ఉంది ఇక్కడ జెడ్పీటీసీ
అవన్నీ కూడా సపరేట్. ఎవరు మాస్టర్ ట్రైనర్?
మీరు రాజురెడ్డి.
వాడు ఇది ఒకటి దీని మీద అంటే పేస్ట్ కావాలి, పెన్సిల్ మన స్కెచ్తో రాసుకోవాలి.
దాని మీద
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.